ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం యాతలకుంట గ్రామంలో సీతారామ ప్రాజెక్టును సందర్శించి పరిశీలించి సీతారామ ప్రాజెక్టు మిగిలిన పనులు సకాలంలో పూర్తి చేయాలని రెండు కిలోమీటర్ల లోపల కెనాల్లోకి వెళ్లి పరిశీలించిన మంత్రి తుమ్మల ఏ అడ్డంకి లేకుండా జూన్ నాటికల్లా రైతులకు నీళ్లు సరఫరా అవ్వాలని, బేతపల్లి గంగారంలోకి నీళ్లు రావాలని, గోదావరి జలాలతో ఉమ్మడి జిల్లాను సస్యామలం చేసేందుకు ఎంతో కృషి చేశానని, నా జీవితకాల కోరిక అని, ఈ ఉమ్మడి జిల్లాలో రైతులు ఏ కొదువ లేకుండా ఏ కొరత లేకుండా రైతులు సాగు చేసుకోవాలని, ఏ సమస్య వచ్చినా అధికారులందరూ వెంటనే స్పందించి అడ్ ఏ అడ్డంకులు లేకుండా చూసుకోవాలని, పిల్లర్ పనులు వేగవంతం చేయాలని, జూన్ నాటికల్లా కాలువకు సంబంధించిన అన్ని పనులు పూర్తి అవ్వాలని, నీటిని విడుదలకు సిద్ధంగా ఉంచాలని, గోదావరి నీటి జలాలతో ఉమ్మడి జలాలు కలతల లా కళకళలాడాలని, ఈ ప్రాంతంలోని అన్ని చెరువులు కూడా ప్రాజెక్టులు సీతారామ ప్రాజెక్టు వల్ల నింపబడాలని, రైతులందరూ కూడా అభివృద్ధిలోకి ముందుండాలని, రాబోయే తరాలకు మంచి భవిష్యత్తును ఇవ్వాలని, నేను కన్న కలలు నా చేతనైనంత వరకు చేయగలిగానని, ఏ చిన్న లోటుపాట్లు ఉన్నా వెంటనే సరిచేసి జూన్ నాటికల్లా రైతులకు నీరు అందేలా చేసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు అశ్వారావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మరియు సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, సిఏ శ్రీనివాస్ రెడ్డి, అదనపు కలెక్టర్ విద్యా చందన, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు doctor Matta Vijay Kumar Dayanand, Sathupalli A M C chairman Doma Anand, Kalluru A M C chairman R D O Madhusudan, ఆయా శాఖల అధికారులు పాల్గొనడం జరిగింది.
అసలు పైన ఉండేదేదో అది చూద్దాం.
అదే అదే సార్.
తతిమాయి మట్టికి పైసలు అవసరం లేదు, ల్యాండ్ ఎక్విజిషన్ పైసలు అవసరం లేదు, ఎలక్ట్రికల్ షిఫ్టింగ్ పైసలు అవసరం లేదు, ఏదీ లేదు. ఆ కోర్టు కేసు ఒకటి అది చూసుకోవటం. ఏజెన్సీది ప్రభుత్వానికి అప్పచెప్పండి. ఆయన ఎట్లా మేనేజ్ చేస్తారో మంత్రి గారు చెప్తారు.
Okay sir.
ఆయన పని ఆగకుండా జరిగేటట్టుగా ఆయన మనం ప్రమోట్ చేయాలి. ఆయనకి ఇటువంటి అబ్జెక్షన్స్ ఉండొద్దు. అక్కడికి వెళ్ళి తాళ్ళు ఆపారు, ఇక్కడికి వెళ్ళి నీళ్ళు వచ్చారు, ఇక్కడికి వస్తే అదేం లేకుండా చేసుకోండి.
ఓకే, తప్పకుండా సార్.
దానికి టైం టేబుల్ ఇద్దరు కలెక్టర్.